సార్ ఇక్కడ మొత్తం ఎయిటీ త్రీ మెంబర్స్ ఉంటున్నారు సార్. ఇక్కడ చాలా ఆ, ఒక్క ఫ్లోర్కి సెవెంటీన్ రూమ్స్ ఉన్నాయి సార్. మొత్తం ఫోర్ ఫ్లోర్స్. అయితే ఆర్హెచ్ హాస్టల్లో అందరు పట్టేటంత ఉంది సార్. బట్ ఇప్పుడు ఆల్రెడీ పీజీస్ ఎస్ఆర్స్ ఉంటున్నారు సార్. ఇంకా ఖాళీ ఉన్న రూమ్స్ ఓన్లీ సిక్స్టీన్ ఉన్నాయి సార్. మేము వెళ్ళి పర్సనల్ వెళ్ళి కౌంట్ చేసినాం సార్. అన్ని ఓన్లీ సిక్స్టీన్ రూమ్స్ ఉన్నాయి సార్. ఆ ఒక్కొక్క రూమ్లో ఓన్లీ టూ పడతారు సార్. అంటే మాక్సిమం థర్టీ టూ మెంబర్స్ పడతారు. ఇప్పుడు ఎయిటీ త్రీ మెంబర్స్ ఉన్నాం సార్. అక్కడ కామన్ వాష్రూమ్స్ ఉన్నాయి సార్. అండ్ చాలా మంది కోవిడ్ పాజిటివ్ వచ్చింది.
ఇప్పుడు ఇక్కడ ఉన్నారా?
పవర్ లేకుండా వాళ్ళు ఈవినింగ్ నుంచి లోపల ఉన్నారు సార్.
వాళ్ళు మార్నింగ్ నుంచి పవర్ కట్ అన్న మార్నింగ్
మార్నింగ్
మరి మార్నింగ్ ఎందుకు చెప్పలేదు?
మార్నింగ్ ధర్నా చేసిందన్న మార్నింగ్.
మేము రామ్ కుమార్ రెడ్డి సార్ని కలిసినాము, సూపరింటెండెంట్ సార్ దగ్గరికి, ఆయన లేకపోతే ఆర్ఎంఓ సార్ దగ్గరికి వెళ్ళాం సార్. ఎవరికి చెప్పినా మేమేం చేయలేము అన్నట్టు అంటున్నారు సార్.
మీరు అందరూ ఓకేనా? ఇప్పుడు మీకు హెల్త్ బాగుందా? ఫస్ట్ అది చెప్పండి.
ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా మందికి సిమ్టమ్స్ సిమ్టమ్స్ ఉన్నాయి సార్.
అందులో ఉన్న వాళ్ళకు ఉన్నాయి.
ఇప్పుడు
ఇప్పుడు ఒకవేళ మేము హాస్టల్కి వెళ్ళాల్సి వస్తే అక్కడ కామన్ వాష్రూమ్ సార్. ఇప్పుడు ఒక్కళ్ళకి ఇన్ఫెక్ట్ అయినా అందరం ఇన్ఫెక్ట్ అవుతాం.
ఇక్కడ ఇద్దరం రూమ్ లో ఉంటేనే ఒకరికి పాజిటివ్.
సార్, ఇప్పుడు how house లేకపోతే హాస్పిటల్ కూడా నడవదు సార్, మీకు తెలుసు కదా. హౌస్ సర్జన్ లేకపోతే, పీజీస్ లేకపోతే హాస్టల్ హాస్పిటల్ హాస్పిటల్ నడవదు. But entire hospital depend on the house surgeon and P Gs. ఇక మనం కొంచెం హ్యుమానిటరీ ఉండాలి కదా సార్ ఇదంతా. అఫ్ కోర్స్ వాళ్ళ
కరెంట్ వస్తే మరి ఉండండి, మరి మార్నింగ్ వస్తాం. వాళ్ళది కూడా ఎంత ప్రాబ్లం చూసి మనము
అంటే సార్
అందరు ఎవరికి ఇబ్బంది కాకుండా చూద్దాం అసలు. ఓకే.
మాకు ఫస్ట్ డే ఇట్లా ఇబ్బంది అవుతుంది, మీరు వెళ్ళిపోవాలని చెప్తే మేము అసలు ఇక్కడికి వచ్చే వాళ్ళం కూడా కాదు సార్. బయట రూమ్స్ తీసుకొని పే చేసుకొని అక్కడ ఉన్నాం సార్. ఇక్కడ సేఫ్.
మీరు వచ్చే ఎన్ని రోజులు అయింది ఇక్కడ?
ఇంకా ఇప్పుడు ఇంటర్న్షిప్ ఓన్లీ ఫోర్ మంత్స్ ఉంది సార్. ఇప్పుడు బయట రూమ్స్ ఇవ్వాలన్నా మా ప్రీవియస్ బ్యాచ్ వాళ్ళకి కోవిడ్ వేవ్ వచ్చినప్పుడు వాళ్ళు ఇవ్వలేదు సార్.
ఇప్పుడు మేము కూడా చాలా మంది ట్రై చేసాం సార్, కానీ ఎవరు ముందుకు రావట్లేదు సార్.
కేసెస్ పెరుగుతున్నాయి కదా, మేము ఎట్లా ఇస్తాం అన్నట్టు అంటున్నారు సార్.
మీరు డాక్టర్స్ కదా, ఎట్లా
ఎక్కడ బయట ఎక్కడ ఇస్తారు?
హాస్టల్లో ఉండలేక బయట ఉందాం అనుకున్నా కూడా ఎవ్వరు మాకు ఇవ్వడానికి కూడా రెడీగా లేరు సార్.
అంతే కదా మరి.
సార్ మా రిక్వెస్ట్ ఒక్కటే సార్, ఉన్న ఫోర్ మంత్స్ మేము ఇక్కడ ఉంటాం సార్. ఒక ఫోర్ మంత్స్, ఆ ఫోర్ మంత్స్ మేము వెళ్ళిపోయినాక వాళ్ళు ఏమైనా చేసుకుని సార్.
అండ్ వాళ్ళకి ఒకవేళ యూజీస్కి కావాలంటే మేము టూ ఫ్లోర్స్ అడ్జస్ట్ అవుతాం సార్. అయ్యే అయ్యేటట్టు కూడా ఉన్నాం సార్ మేము.
అడ్జస్ట్ అవుతారా?
మాకు ఫైవ్ థౌసండ్ డిపాజిట్ తీసుకొని
ఆ, అదే,
మా- మాకు ఫైవ్ థౌసండ్.